నమస్తే, welcome to JM6 TV. ఈరోజు ముఖ్యాంశాలు.
TUWJ IJU Karimnagar జిల్లా శాఖ 2025 డైరీ ఆవిష్కరణ. తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం TUWJ IJU Karimnagar జిల్లా శాఖ ముద్రించిన 2025 డైరీని స్థానిక యూనియన్ కార్యాలయం ప్రెస్ భవన్లో IJU జాతీయ కార్యవర్గ సభ్యులు నగునూరి శేఖర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా శాఖ అధ్యక్ష కార్యదర్శులు గాండ్ల శ్రీనివాస్, కొయ్యాడ చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం కరీంనగర్ జిల్లా శాఖ డైరీని ముద్రిస్తుంది అని, అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా 2025 డైరీని ముద్రించామని, జర్నలిస్టుల దినచర్యలో భాగంగా ఉపయోగపడే విధంగా సమగ్ర సమాచారంతో అందరికీ ఉపయోగపడే విధంగా ఉంటుంది అని, ప్రపంచంలో జరిగే ప్రతి విషయాన్ని అందులో పొందుపరుచుకునే విధంగా ఉంటుంది అని ఈరోజు డైరీని ఆవిష్కరించుకోవడం సంతోషకరంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యలగందుల రవీందర్, కోశాధికారి గాజుల వెంకటేష్, రాష్ట్ర హెల్త్ కమిటీ సభ్యులు విజయసింహారావు, నర్సింగోజు మహేందర్, రాష్ట్ర social and digital media campaigning committee సభ్యులు ఒంటెల కృష్ణ, జాతీయ కౌన్సిల్ సభ్యులు సయ్యద్ ఇమాముద్దీన్, ఉమ్మడి జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా ప్రధాన కార్యదర్శి Anil, MD Rafi, R Narsingam, Burra Parashuram Goud, K Raghu, K Chetan, Kranthi, Sadanandam, Keshav Reddy, MD Afzal Pasha, Jakkula Suma తదితరులు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా పాత్రికేయులు పాల్గొన్నారు.
అయినా కానీ అత్యంత విలువైన సమాచారంతో అన్ని విషయాలను క్లుప్తీకరించి పొందుపరచడం జరిగింది. దీన్ని ఆవిష్కరించాము. National EC member, executive member Nagunuri Shekhar గారు, అలాగే రాష్ట్ర నాయకులు, మన జిల్లా నాయకులు, తోటి జర్నలిస్టులు మిత్రుల సమక్షంలో దీన్ని ఆవిష్కరించుకోవడము చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రతిరోజు జరుగుతున్నటువంటి అంశాలని మనం డైరీలో పొందుపరుస్తాం. ఈ డైరీ అనేది నేటి యొక్క వర్తమాన అంశము రేపటికి భవిష్యత్ తరాలకి చరిత్రగా మారేటువంటి అద్భుతమైనటువంటి విషయాలతో క్రోడీకరించడానికి ఉపయోగపడేదే ఈ diary. Thank you one and all.
ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఒక అందమైన డైరీని ప్రతి జర్నలిస్టుకు అందించాలనే ఉద్దేశంతో మంచి సమాచారంతో డైరీని ముద్రించి ఈరోజు ఆవిష్కరించడం జరిగింది.
ఏమన్నా?
ఫస్ట్ జాగ్రత్త కావాలి.